హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను మీ లాస్యాని, ఓకేనా? అందరికీ good morning friends, very very good morning అందరికీ కూడాను. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, ఎందుకంటే అంతా మీదయ్యే. నా వీడియోస్ నలుగురన్నా చూస్తారా లేదా అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు చాలామంది చూస్తున్నారు, ఓకేనా? చాలా చాలా thanks friends, ఓకేనా? నేను చాలా రోజులైపోయింది అనిపించింది మీతో మాట్లాడి, అర్థమవుతుందా? అందుకని ఇప్పుడు వచ్చానన్నమాట. నేను కాసేపు మీతో సరదాగా మాట్లాడాలని, ఓకేనా ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారు? నేనే ఇంత బాగున్నానంటే మీరు ఇంకా చాలా చాలా బాగుంటారు కాబట్టేగా మీరు నాకు చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్, చాలా చాలా thanks. మరేమో నాకు చిన్న అదేమంటారు పిట్ట కథ లాంటిది చెప్పాలనుకున్నాను. ఏంటి లాస్య అనుకుంటున్నారా? కొంచెం కష్టమైన ఇష్టంగా ఈ వీడియో చివరిదాకా చూస్తారని ఆశిస్తున్నాను. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఆ పిట్ట కథని మరి వింద వింటారా? మీకు నచ్చినా నచ్చకపోయినా వినడానికి ట్రై చేస్తారనుకుంటున్నాను. చివరిదాకా వినండి చాలు.